సింపుల్గా రవ్వ లడ్డు చేయవా?
ఓకే.
పండగలప్పుడు స్పెషల్గా, అంతేకాకుండా సింపుల్గా, టేస్టీగా పిల్లలు పెద్దలు ఇష్టపడేలా రవ్వ లడ్డు పర్ఫెక్ట్ కొలతలతో. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకునేసి కొంచెం ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసేసి, ఇదిగోండి ఇలా జీడిపప్పు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ అనేది వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చి మంచి సువాసన వచ్చేంత వరకు ఇలా వేయించి పక్క తీసేసి ఇంకొక ప్యాన్ పెట్టేసి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కనుక అదే కప్పు కొలతతో ఒక కప్పు వరకు చక్కెర వేసి ఒక పావు వంతు వరకు వాటర్, అంతేకాకుండా ఒక 4 స్పూన్ల వరకు ఇదిగోండి ఇలా పాలు వేసామనుకోండి షుగర్లో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. తర్వాత కొంచెంగా ఇదిగోండి తీగ పాకం వచ్చేంత వరకు మనం షుగర్ అనేది పాకం రానిచ్చిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వ విత్ జీడిపప్పుతో పాటు వేసేసి బాగా మిక్స్ చేసేసి పక్కన దించేసి పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక 2-3 స్పూన్ల వరకు పాలు అనేది కలిపేసి ఇలా ఉండలు చుడితే సూపర్ టేస్టీగా ఉండేటట్టుగా, అందరూ ఇష్టపడేటట్టుగా, చాలా కమ్మగా ఉండేటట్టుగా సింపుల్గా రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వస్తుంది కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.